ఇది రెడ్ మందారం.
పసుపు కొమ్ములు మొక్క కాదు ఇది.
ఇది డిసెంబర్ పువ్వుల చెట్టేగా.
ఆ, ఆ.
ఏం కలర్ ఇది?
బ్లూ.
బ్లూ కలర్ డిసెంబరా? ఇదేం కలరు మందారం?
రెడ్.
రెడ్ మందారమేనా? ఇది మల్లెపూ చెట్టు. ఇది బంగాళాబంతి. ఇదే కలర్ మందారం.
ఆరెంజ్ అనుకుంటా.
ఇది ముళ్ళగోరింట పువ్వుల చెట్టు. ఇది అల్లం చెట్ట.
అల్లం మొక్క.
చూడండి ఫ్రెండ్స్, ఇది అల్లం చెట్టు. ఇది చామంతి. ఇది లేడీ కనకాంబరం. ఇది పింక్ మందారం. ఇవి సౌందర్య కనకాంబరం.
మొక్కలు.
గులాబీ. ఇది పింక్ గులాబీ. అవి బెండకాయ చెట్లు.
ఇది
బంతి.
Orange orange colour.
ఇది ఎల్లో మందారం. ఇది చిక్కుడుకాయ చెట్ట. అది చిక్కుడుకాయ పాదు. ఇవేమో సీతమ్మవారి జడగంటల చెట్టే.
సీతాఫలం.
సీతాఫలం చెట్టు. ఇదేం పాదు? ఆనమగాయ, ఆనమ పాదు.
ఆ,
ఇది చిక్కుడు పాదు. ఇంకేమున్నాయి మనకి మొక్కలు?
బెండకాయ.
బెండకాయ మొక్కలు ఇవి.
బెండకాయ
ఇదేమో ఇది ఆనమకాయ, గుమ్మడికాయ, గుమ్మడికాయ చెట్లేగా.
అందుకే. ఆ, ఆ.
ఇది ఇవేంటో దినా
అది యాష్.
ఈశ్వరి? చిలక మొక్క చెట్లు, చిలక మొక్క చెట్లు ఇవి.
ఆ, అది వంకాయ.
ఇది వంకాయ చెట్టు, మొక్కలు పెట్టారు, ఇంక ఇవి పెద్ద అవ్వాలి.
ఇది తోటకూర.
ఇదేమో తోటకూర.
పాలకూర.
ఎక్కడ పాలకూర?
అది అది
పాలకూర కూడా వేసారా? ఇది పాలకూర. ఇంకేమున్నాయి మొక్కలు మనకి? ఇంకో ఇది రేక్కాయ చెట్టు ఫ్రెండ్. ఇవి పెద్ద పెద్ద రేక్కాయలు కాస్తాయి కదా, ఆ చెట్టు ఇది. రేగి చెట్టు బాగానే పెంచారు, ఇది ఒకటి ఉంచారనమాట. మా అన్నయ్య చాలా మొక్కలు తీసుకొస్తే ఇది ఒకటి మిగిలింది ఫ్రెండ్స్.
అది అది కాదు.
ఇవేమో
బొప్పాయి.
బొప్పాయి మొక్కలు చూసారా ఎంత పెద్దగా ఎదిగినాయో. కాయలు కోసుకోవడానికి కూడా పైన ఎక్కడో ఉన్నాయి.
ఇదేమో స్వీట్ లెమన్. ఎన్ని మొక్కలు పెట్టారో చూసారా ఫ్రెండ్స్ ఖాళీ ప్లేస్లో. ఇది మామిడి చెట్టు. అండ్ ఇవి విరజా చెట్టు. ఇదంతా ఫంగస్లా వచ్చేసింది చెట్టుకి. ఇది కరేపాకు చెట్టు. ఇది మల్లి చెట్టు. ఇదంతా మా ఖాళీ ప్లేస్ అండి. ఈ ఖాళీ ప్లేస్లో ఇన్ని మొక్కలు పెట్టారు, ఇంకా పెట్టుకోవచ్చు ఇదంతా. ఇది మా హౌస్ అన్నమాట. మా హౌస్ పక్కన ఇది మా ఇల్లు. అయితే ఇది మాది ఖాళీ ప్లేస్ అన్నమాట. ఈ ఖాళీ ప్లేస్లో ఇవన్నీ మొక్కలు పెట్టారు అమ్మోళ్ళు. చూసారా? ఆ కనకాంబరాలు మనయేనా ఈశ్వరి? అవి కనకాంబరాలు మనయేనా? ఇవి కూడా మా చెట్లే కనకాంబరాలు. కూడా ఒక్క ఇవన్నీ మొక్కలు కొత్తగా పెట్టారు ఫ్రెండ్స్ ఇవి. చూసారా? నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇది దానిమ్మ. ఇదంతా మా ఖాళీ ప్లేస్ ఇది. ఈ ఖాళీ ప్లేస్లో మొక్కలు ఇప్పుడే స్టార్ట్ చేశారు.
నైటీల మీదే అని చెప్తావు మిమ్మల్ని కానీ
తీస్తా ఉండు మరదలు గారు.
పుల్లగా ఉంది.
చూసారా ఇవన్నీ మొక్కలు నచ్చినాయా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.